హాయ్ అండి అందరికీ, welcome back to my channel Dreamworld Rishithaa. ఈరోజు ఈ వీడియోలో panasapandu మనం ఎలా కట్ చేయాలి అన్నది నేను మీకు చూపిస్తున్నాను. జనరల్లీ panasapandu ఇలా పెద్ద panasapandu నేనైతే ఎప్పుడు తెచ్చుకోలేదు లైఫ్లో. నేను ప్రజెంట్ బెంగళూరులో మా చెల్లెలు వాళ్ళ ఇంటికి వచ్చానమాట. సో వాళ్ళ ఇంట్లో ఇలా పెద్ద panasapandu అనేది తెచ్చి కట్ చేస్తున్నారనమాట. సో అసలు ఎలా కట్ చేస్తారన్నది నాకైతే తెలియదు, ఫర్ the first time నేను చూస్తున్నాను. సో చేతికి బాగా ఆయిల్ పట్టించుకొని నైఫ్కి బాగా ఆయిల్ పట్టించి మా మరిది ఇలా పనసపండును కట్ చేస్తున్నాడు అనమాట. చాలా చాలా హార్డ్గా ఉంది అండి అసలు panasapandu అన్నది కట్ చేయడానికి. అండ్ పైన స్కిన్ చూసారా అసలు ఆ స్కిన్ని ముట్టుకుంటే కుచ్చుకుంటా ఉంటుంది అనమాట చేతికి. అయినా అలానే ఎలా కట్ చేస్తారో తెలియదు, బట్ ఆయిల్ పట్టించుకొని కట్ చేస్తేనే చాలా బాగా వస్తుందంట కట్ చేయడానికి పండు. సో మా మరిది ఇప్పుడు అదే ట్రై చేస్తున్నాడు అనమాట. సో కొంచెం కాయ గట్టిగా ఉంది కట్ చేయడానికి. సో చాలా కుస్తీ పడుతున్నాడు నైఫ్తో. నెక్స్ట్ మా చెల్లెలు కూడా ఒక చెయ్యేసింది ఓపెన్ చేయడం కోసము. తెగుతుంది, బాగానే తెగుతుంది కానీ కట్ అవుతుంది కానీ, బట్ ఇంకా కొంచెం కష్టంగా ఉందన్నమాట ఓపెన్ చేయడానికి. ఇట్లా ఎవరైనా మీరు ఇంట్లో ట్రై చేశారా ఇలా పండు పెద్ద పండు తెచ్చుకొని కట్ చేయడము? ఇది మేము వచ్చేసి మ్యాంగ్లూర్కి వెళ్ళామన్నమాట. మంగళూరు అంటారు కదా, మంగళూరుకి వెళ్ళామన్నమాట. మంగళూరు నుంచి వచ్చే దారిలో కుక్కే సుబ్రహ్మణ్యం వస్తుంది. సో అక్కడి నుంచి మేము రిటర్న్ వచ్చేటప్పుడు హాసన్ అనే ఒక ప్లేస్ వస్తుందన్నమాట. ఆ హాసన్ అనే ప్లేస్లో అక్కడ బయట పెట్టుకొని చాలామంది అమ్ముతున్నారు. ఇది వచ్చేసి 200 రూపీస్ అట్లా పడిందండి ఒక పెద్ద పండు. మనకు జనరల్లీ ఒక 12 పీసెస్ అట్లా బయట మనకు 100 రూపీస్ లాగా అమ్ముతారు. బట్ ఇక్కడ ఒక పెద్ద పండు, ఇందులో ఎన్ని పీసెస్ వస్తాయి మీరే లెక్కేసుకోండి అసలు. అన్ని పీసెస్ మనకి ఓన్లీ 200 రూపీస్కి వస్తుందంటే మేలు అనిపించింది. అందుకనే మేము వచ్చేదారిలో తీసుకున్నాం అనమాట. సో కానీ దీన్ని కట్ చేయాలి కదా. అవును, తీసుకోవడం అయితే తీసుకున్నాం కానీ ఎలా కట్ చేస్తామా అనుకున్నాము. కానీ మా చెల్లెలు వాళ్ళు చాలాసార్లు ఇలా తెచ్చుకున్నారంట. సో వాళ్ళు ఎప్పుడు కూడా ఇలానే కట్ చేసుకొని చాలాసార్లు తిన్నారంట, ఈజీగానే వస్తుందంట. బట్ అదేంటో ఈసారి ఈ పండు మటుకు చాలా కష్టపెట్టింది, తొందరగా ఓపెనే అవ్వలేదు. లోపల కొంచెం కాయ కూడా గట్టిగానే అనిపించింది, ఇంకా అంత ఫుల్ పండు కాలేదనిపించింది అసలు. చూడండి ఎంతమంది చేతులు వేసి కుస్తీ పడుతున్నారో అసలు. చాలా ట్రై చేస్తున్నారు కానీ అది ఓపెనే అవ్వట్లేదు అసలు. చాలా కుస్తీ పడినారు. ఇంకా ఎంత కుస్తీ పడుతున్నారంటే అంత కుస్తీ పడుతున్నారనమాట. అదేదో అంటారు కదా, గట్టిగా లాగు హైలెస్సా అని ఫెవికాల్ యాడ్కి అలా ఉంది వీళ్ళ పరిస్థితి. నేను వీడియో తీస్తున్నప్పుడు చూస్తుంటే నాకు అలానే అనిపించింది. సో సరదాగా అనిపించింది ఇది కట్ చేసేటప్పుడు, చాలా ఫన్నీగా సరదాగా అనిపించింది అనమాట. చాలా ట్రై చేసినాము ఓపెన్ చేయడానికి, దీన్ని 2 పీసెస్గా హాఫ్ చేయాలి అని చాలా ట్రై చేసాము, బట్ అది అవ్వలేదు. ఇంకా అది ఎక్కడికి ఓపెన్ అవ్వకపోతే ఇంకా మా మరిది ఇలా చిన్నగా పీసెస్ చేసి ఇస్తున్నాడు అనమాట అందరికీ. సో ఇప్పుడు చూడండి అది ఎలా పీసెస్, మనం వాటర్ మెలన్ పీసెస్ ఎట్లా కట్ చేస్తామో అట్లా పైన ఈజీగానే తెగుతుంది, చాలా ఈజీగా తెగుతుంది. స్కిన్ అయితే చాలా ఈజీగా కట్ అవుతుంది.
బట్ ఏంటంటే మొత్తం ఓపెన్ చేద్దాం హాఫ్ వరకు అని అంటే మటుకు అది ఓపెన్ అవ్వట్లేదు. సో ఇలా ఓపెన్ చేసి ఇచ్చేస్తున్నాడు అనమాట మా మరిది. ఇలా మనం వాటర్ మెలన్ స్లైసెస్కి ఎట్లా కట్ చేస్తామో అలా కట్ చేసేస్తున్నాడు. ఇంకా ఫైనల్గా ఇంకా కుస్తీ పడినంతసేపు కుస్తీ పడినాము, ఇంకా అవ్వలేదు అని ఇంకా ఇలా ఓపెన్ చేసేస్తున్నాం అనమాట. సో ఇలా తీసుకొని అందులో నుంచి పండు చాలా బాగా ఈజీగా వస్తుంది ఓపెన్ చేయడానికి. సో చూసారా పండు చూడండి ఎంత బాగుందో, అలా అలా చేతికి ఇచ్చాడు, చూస్తున్నారు కదా. సో ఈ విధంగా ఓపెన్ చేసేసాము. సో ఈ వీడియో సరదాగా ఈ వీడియో తీసానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching my video.